తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు సమాధానం లేని ప్రజాపాలన ఈ తెలంగాణలో జరుగుతుంది. నేను మొన్న చెప్పినట్టుగా సమాధానం లేని ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈ విధంగా దేనికి సమాధానం చెప్పే విషయంలో ప్రభుత్వం విఫలమైపోయిందో దానిపైన రెగ్యులర్గా ఏదో ఒక సమయంలో ఈవినింగ్ టైంలో లైవ్ తీసుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సమాధానం లేని ప్రజాపాలన ఈరోజు తెలంగాణలో జరుగుతూ ఉంది. ఈరోజు చాలా విషయాలకు చాలా ఇది బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి ప్రజలకు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఈరోజు కేవలం వాళ్ళ స్వలాభం కోసం, ఈరోజు అధికారం అనేది వాళ్ళ కోసమే వచ్చింది. ఈరోజు అధికారం అనేది వాళ్ళ స్వలాభం కోసం వచ్చింది. ఈరోజు అధికారం వాళ్లకు కూడా దోచుకునే ఒక తరుణం వాళ్లకు ప్రజలు ఇచ్చిండ్రు. కానీ మేము ప్రజలకు సేవ చేయడానికి మేము రాలేదు అనే ఒక కంప్లీట్ ఒక స్వార్థమైన వాతావరణంలో ఈరోజు పొలిటికల్ అండ్ బ్యూరోక్రసీ రెండు కూడా వాటిపైన ఉన్నది. ఈరోజు నడినెత్తి నుండి అరికాలు వరకు స్వార్థంతో నిండున్నటువంటి పరిపాలన ఈరోజు నడుస్తూ ఉంది. కేవలం వాళ్ళ కోసం మాత్రమే ఈరోజు పాలన ఉంది అనే విషయం మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఇటీవల ఎప్పుడైతే ఒక 2-3 వారాల కింద తెలంగాణ ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి భట్టి విక్రమార్క గారి అత్తగారి ఇంటిపైన మరి IT దాడులు జరిగినాయి. ఇంతవరకు భట్టి విక్రమార్క గారు ఆ జరిగినటువంటి IT దాడులపైన ఇయాటి వరకు ఒక నోరు మెదపలేదు. ఆయన కానీ బీజేపీ కానీ ఇంకా వేరే ప్రతిపక్ష నాయకులు కానీ హరీష్ రావు గారు మాట్లాడిన దానిపైన ఆయన కూడా కొన్ని ప్రశ్నలు అడిగిండు, అక్కడికి ఆగింది. కానీ ఈరోజు నేను అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, అసలు ఢిల్లీలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్, ఆయన దగ్గరనే ఉన్న ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారి ఇంటిపైన IT దాడులు జరిగినాయా లేవా? IT దాడులు జరగకుంటే జరగలేదని ఎందుకు చెప్తలేడు? జరిగితే జరిగిందని ఎందుకు చెప్తలేదు? ఇది బీజేపీ యొక్క కక్షపూరితమైన చర్య అని చెప్పి ఎందుకు ఖండిస్తలేరు? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మేము మా ఇంటి మీద దాడి చేసినాము, మాకు ఇన్ని పైసలు దొరికినాయి, ఇంత డబ్బు దొరికిందని చెప్పి వాళ్ళెందుకు వెల్లడిస్తలేరు? IT raid అయిన తర్వాత ఆటోమేటిక్గా ఎన్ఫోర్స్మెంట్ అండ్ డైరెక్టరేట్ అందులో పక్కా దిగుతుంది. ఎందుకంటే ఇలా మనీ లాండరింగ్ ఉంటుంది. అక్రమ ఎప్పుడైతే IT రైడ్లు అవుతాయో ఈరోజు వాళ్ళ దగ్గర మరి ఈ పైసలు ఎక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాయి, ఎట్లకెళ్ళి వచ్చినాయి అని చెప్పేసి దానిపైన ఆటోమేటిక్గా ఈడీ ఎంటర్ అవుతుంది. ఈడీ ఇంతవరకు ఎంటర్ అయిందా లేదే అనే దాని మీద దాని ఒక స్పష్టత అయ్యేది, ఒక స్టేట్మెంట్ ఇయ్యది. ఈరోజు ఎందుకు అందరు కూడా దీని మీద ఎందుకు మౌనంగా ఉన్నారు? అసలు ఏమి జరగనట్టుగా ఎందుకున్నారు? ఈరోజు దాదాపు ఈ దాడులైన తర్వాత ఈ భట్టి విక్రమార్క గారి అత్తగారి ఇంటిపైన IT దాడులైన తర్వాత ఇయాల్టి వరకు ఆయన ఎక్కడ కూడా మౌనంగా ఉండి, ఇంకోటి ఆయన ఫైల్స్ చూడడం కూడా మానేసిండు. ఆయన మామూలుగా ఫైల్స్ అన్నీ ఇంటికి తెప్పించుకుంటాడు, ఒక రెండు ఫైళ్ళు ఆయనకు అవసరమనే చూసి తక్కినే మొత్తం వాపస్ పంపిస్తుండు. ఈరోజు దాదాపు ఒక 2-3 వారాలకెళ్ళి, అంటే IT రైడ్లైన కానికెళ్ళి ఈరోజు ఆయన ఛాంబర్లో మొత్తం ఫైళ్ళు పెరుకుపోయి ఉన్నాయి, ఎక్కడికక్కడ అవి చూడని పరిస్థితులలో ఈరోజు ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఆయనకు అవి ముట్టుకుంటే నా దొంగతనాలన్నీ బయటకు వచ్చేసినాయి, కానీ తర్వాత నేను వీటిని చూస్తా, తర్వాత వీటి లెక్క చూసుకుంటా అని చెప్పేసి పెడుతుండో ఏమో నాకు అర్థం కాని పరిస్థితి. ఈరోజు ఇంత స్వార్థపూరితమైన విధంగా ఈరోజు మంత్రులు వ్యవహరిస్తూ ఉంటే, ఈరోజు ప్రజా సంక్షేమం అనేది పూర్తిగా పక్కన పెట్టేసి ఇది ప్రజలకు భాగస్వామ్యం లేనటువంటి పాలన ఈరోజు నడుస్తూ ఉంటే దీన్ని ప్రజాపాలన అని ఏ విధంగా అంటారు? ప్రజల భాగస్వామ్యంతో ప్రజా ఉద్యమంతో ఈరోజు ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రము ఒక నూతన రాష్ట్రము, కరెక్ట్ దాదాపు 11-12 సంవత్సరాల కింద ఏర్పడ్డటువంటి ఈ రాష్ట్రంలో ఇయాల్టి వరకు ఈరోజు ప్రజలకు యొక్క భాగస్వామ్యం లేకుండా, ప్రజల గురించి ఆలోచన లేకుండా, ప్రజలను మమేకం చేసుకోవాలనే పరిస్థితి లేకుండా, ప్రజలను కలుపుకొని పరిపాలన చేద్దామనే ఆలోచన లేకుండా, ప్రజల యొక్క ఇబ్బందులు ఎదుర్కొని ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయం కనీసం దాన్ని పరిశీలన చేయకుండా ఈరోజు ప్రభుత్వ పెద్దలు అధికారం దిక్కు నడుస్తూ ఉన్నారంటే ఎంత అన్యాయంగా ఈరోజు ఈ ప్రజాపాలన నడుస్తూ ఉంది. ఈరోజు చెప్పాలి, ఈరోజు ఈ ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చినటువంటి ఈరోజు ఆనాటి ప్రభుత్వం మరి గొర్రెల పంపిణీ అని చేసింది. ఆ గొర్రెల పంపిణీ పైన మరి అప్పుడు ఉన్నటువంటి అంటే రీసెంట్గా రామచంద్ర నాయక్ అనే ఎండీని అరెస్ట్ చేసిండ్రు. దాని తర్వాత అంతకు మించిన వారిని కూడా ఈరోజు లక్ష్మారెడ్డి అనేటోడు దాదాపు 3,50,000 గొర్రెల యూనిట్లు పంపిణీ చేసిండు. ఆయన మీద ఎందుకు చర్యలు జరగలేదు? ఇయాటి వరకు ప్రభుత్వం టోటల్గా అసలు ఎన్ని యూనిట్లు సరఫరా చేసింది, అందులో ఎన్ని యూనిట్లు గ్రౌండ్ అయి ఉన్నాయి, అందులో అసలు ఈ యూనిట్లు ఎక్కువ చేసినటువంటి అధికారులు ఎవరెవరు, వాళ్ళ పేర్లు ఎందుకు వెల్లడించలేదు, ఎందుకు అరెస్ట్ కాలేదు? ఇది ఈ ప్రజాపాలనలో సమాధానం లేని ప్రశ్నలు ఇవి. ఈరోజు ప్రజా డబ్బుతోని చేసినటువంటి ఆ స్కీమ్ ఈరోజు ఫెయిల్ అయినప్పుడు మరి ఎందుకు మౌనంగా ఉంటుండ్రు, ఎందుకు నోర్లు తెరుస్తలేరు? కాళేశ్వరం కోసం ఒక కమిషన్ వేసిండ్రు, దాదాపు ప్రజల యొక్క అన్ని పైసలు కూడా వాటి కోసం డైవర్షన్ చేసిండ్రు. సన్న బియ్యం పైసలు, ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు, అంతేకాకుండా కేంద్రంకి వచ్చే ప్రతి ఫండ్ ఈరోజు కాళేశ్వరం డైవర్ట్ చేసి కాళేశ్వరం మీదుగా ప్రతిపక్షాల వాట ప్రతిపక్షాలకు ఆనాడు, ఆనాడు రేవంత్ రెడ్డి భాగం రేవంత్ రెడ్డికి, ఇక అందరికీ ఎవరి వాటాలు వాళ్ళకు ముట్టినాయి. ఇయాటి వరకు ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి ఉన్నది. మరి ఆ కమిషన్ ఏమైపోయింది? అందులో కేవలము ఒక ముగ్గురు నలుగురిని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారా? ఇక కాళేశ్వరం అటకెక్కినట్టేనా? కాళేశ్వరం స్కామ్ ఎవరు పట్టించుకోరా? కాబట్టి అనేకమైన ఈరోజు అనుమానాలు ఈ వేసినటువంటి కమిషన్లో నేను స్వయంగా వెళ్ళి నేను కంప్లీట్ డేటా ఇస్తే కనీసం దాన్ని పిలిపించి జరిగిన విషయం ఏందో కూడా తెలుసుకునే ప్రయత్నం కమిషన్ చేయలేదు. కమిషన్ ఎవరి సన్లో కన్ను సన్లలో పనిచేసింది? కమిషన్ దేనికోసం వేసిండ్రు? కనీసం కమిషన్ దేనికోసం నిలబడ్డది? ఈరోజు ఇప్పటి వరకు దీని మీద ప్రభుత్వం నోరు తెరపలేదు. వారు సాధించిందేందో ఇయాటి వరకు మౌనంగానే ఉన్నారు. ఇక ఇందులో ఈ ఈ ఈ ఇష్యూలో ఇక ఇంతమంది జైలుకు పోయినరు, అంతమందికి జైలు పోయినరు అని డబ్బాలు కొట్టుకునే ప్రభుత్వం ఇయాటి వరకు అందులో ఒక్కల పైన కూడా యాక్షన్ లేదు. అని అంటే ఈరోజు దీనికి సమాధానం చెప్పే స్థితిలో ఈరోజు ఈ ప్రజాపాలన ఉన్నటువంటి ప్రభుత్వానికి లేనే లేదనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇవాళ చాలామంది రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఈరోజు వాళ్లకు వాళ్ళ బడ్జెట్ వాళ్ళకు శాంక్షన్ అయినప్పుడు, వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు వాళ్ళకి ఇవ్వాలన్నప్పుడు ఈరోజు అవి తప్పించుకునే ప్రయత్నం చేసుకుంటా ఇవాళకి గవర్నర్ గారి దగ్గర గవర్నర్ గారు ఇంత పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటే, నిన్న కూడా అందరూ కూడా రోడ్డెక్కి మాట్లాడుతూ ఉంటే ఇయాటి వరకు ఫ్యాక్చువల్ రిపోర్ట్ పంపే ప్రయత్నం ఇయాటి వరకు గవర్నర్ గారు ఎందుకు చేస్తలేరు? ఎందుకు దీని మీద రిమార్క్స్ ఎందుకు పిలిపించుకుంటలేరు? ఎందుకు మౌనంగా ఉంటా ఉండు? అసలు ఎంతమంది రిటైర్డ్ అయినారనే ఆలోచన ఈ గవర్నర్ గారికి ఏమైనా ఉందా లేదా? అసలు తెలంగాణలో ఫైనాన్స్ ఎమర్జెన్సీ అనేది, ఆర్థికపరమైన ఎమర్జెన్సీ అనేది నడుస్తూ ఉన్నది అనే అవగాహన ఉందా లేదా? ఈరోజు అన్ని అప్పుల పాలే జీతాలు ఇయ్యలేని పరిస్థితులలో 101% తెలంగాణలో ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాలి. ఫైనాన్స్ ఎమర్జెన్సీ, ఎకనామికల్ ఎమర్జెన్సీ అని డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎకనామికల్ ఎమర్జెన్సీ ఎందుకు డిక్లేర్ చేయాలి తెలంగాణలో? ఈరోజు తెలంగాణలో జీతభత్యాలు ఇయ్యలేని పరిస్థితి, ఈరోజు కాంట్రాక్ట్ ఎంప్లాయీలకు జీతాలు ఇయ్యలేని పరిస్థితి, ఈరోజు టెంపరీ ఎంప్లాయీకి జీతాలు ఇయ్యలేని పరిస్థితి, ఈరోజు లేబర్ లా ప్రకారం ఇవ్వాల్సిన జీతాలు ఈరోజు ఇయ్యలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఈరోజు 101% ఆ ప్రభుత్వాన్ని ఏది ఎకనామికల్ ఎమర్జెన్సీగా ఈరోజు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రోజు రోజుకు రిటైర్ అయినటువంటి వ్యక్తుల గుంపు పెరుగుతూ ఉన్నది. ప్రతి నెల 800కి 900 మంది వరకు మరి ఆయా శాఖలలోకి వెళ్ళి రిటైర్ అయ్యే అవకాశం ఉంది.
మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వం వాళ్ళకు ఇవ్వాల్సిన డబ్బులు మరి మొండి బకాయిల లెక్క ఈరోజు మారుతూ ఉంది. ఇది ఒక అలవాటు లెక్క మారిపోతే మరీ ప్రమాదం. ఈరోజు దీనిపైన ఉద్యమం లేవకున్నా, దీని గురించి మాట్లాడకున్నా, ఈరోజు వీళ్ళ గోడు వినే పరిస్థితి లేనప్పుడు ఈరోజు 101% దీనిపైన ప్రభుత్వము ఇదే విధంగా కొనసాగిస్తూ డబ్బులు ఇవ్వకుండా పోయిన సంవత్సరం ఇయ్యలే, ఈ సంవత్సరం ఇయ్యలేదు, వచ్చే సంవత్సరం కూడా 101% ఇదే పని చేస్తారు. ఎందుకు చేస్తారంటే అలవాటు పడిపోయారు. పులి నెత్తుడు రుచి మరిగినప్పుడు, నరనెత్తుడికి రుచి మరిగినప్పుడు మళ్ళీ అటు దిక్కే పోతూ ఉంటుంది. ఈరోజు ఈ పరిపాలన వీళ్ళు ఒక మృగాల లెక్క మారిపోయారు. ఈరోజు 40 సంవత్సరాలు తమ చెమటోర్చి ప్రభుత్వానికి సేవలు అందించిన వారి సొమ్ము తినడానికి ఈరోజు వాళ్ళు మరిగినరు. ఎంత భయంకరంగా మరిగినారంటే ఈరోజు ఏది మాకు ఎవ్వరు ఎన్ని చెప్పినా ఈరోజు మానవత్వం లేని మృగాల లెక్క ఈరోజు ప్రభుత్వ పెద్ద బ్యూరోక్రసీ కానీ ఈరోజు వీళ్ళు మంత్రులు కానీ వ్యవహరిస్తూ ఉన్నారు. మన దినాన చెప్పిన ఇయాటి వరకు ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా గారు ఎక్కడ కూడా ఇంతవరకు ఖండించలేదు. అసలు ఈ విషయాలన్నీ బక్క జడ్సన్కి ఎట్లా తెలిసిందని చెప్పి ఇంటర్నల్గా ఎంక్వైరీ చేస్తుందంట. సీఎం ఆఫీసుల పక్కన కూర్చున్న గెస్ట్ హౌస్లో కూర్చొని వాళ్ళ కూతురు పెళ్ళికి ఏది ఒక తిండి అన్నం పెట్టనీకి ఒకరిని, బియ్యం సప్లై ఒకరిని, కూరగాయల సప్లై ఒకరిని, ఏది మన చిల్లర సౌదాల సప్లై ఒకరిని, ఐస్ క్రీమ్ల సప్లైలు ఒకరిని, పెరుగు సప్లై ఒకరిని, పెరుగు పచ్చడి సప్లై ఒకరిని, డేరాలు ఒకరిని, ఫంక్షన్ హాల్ ఒకరిని, ఈ విధంగా అందరినీ బిచ్చమాడుకున్నట్టు అడుక్కున్నాడు. ఈ సంగతి ఎట్లా తెలిసింది అని అంటే ఈ ప్రజాపాలనలో బ్యూరోక్రసీ ఏ స్థాయికి దిగజారిందంటే ఈరోజు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు కూడా మంది దగ్గర పైసా, వాళ్ళు కన్న పిల్లలకు కూడా మంది దగ్గర సందాలు అనుకొని ఈరోజు పిల్లల పెళ్లి చేసే స్థాయికి ఈరోజు వాళ్ళు దిగజారిపోయింది. ఈరోజు అంత దారుణమైన పరిస్థితి అది ఉన్నదంటే ఈరోజు ఎకనామికలీ ఎమర్జెన్సీ అనేది చాలా మన స్పష్టంగా ఈరోజు కనబడతా ఉంది తెలంగాణలో. ఈరోజు 40 సంవత్సరాలు ఉద్యోగాలు చేయించుకున్న పైసలు వాళ్ళకి ఇవ్వలేనప్పుడు ఇది ఎకనామికల్ ఎమర్జెన్సీ కాకుంటే ఏమంటారు? దయచేసి కామెంట్ చేయండి. ఈరోజు బిల్లులు ఇవ్వలేని ప్రభుత్వం, జీతాలు ఇవ్వలేని ప్రభుత్వం, ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వలేని ప్రభుత్వం, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేని ప్రభుత్వం, ఈరోజు పథకాలు అమలు చేయలేని ప్రభుత్వం, ఈరోజు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వలేని ప్రభుత్వం, ఈరోజు హాస్పిటల్లో మందులు ఉంచలేని ప్రభుత్వం, ఈరోజు ఉచితంగా ఏది కూడా లేని ప్రభుత్వం, ఈరోజు లాస్ట్ ఫైనల్గా ఈరోజు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో ఈరోజు ఉన్నప్పుడు, పిఆర్సీ ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు లేనప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎకనామికలీ ఎమర్జెన్సీ కాకుంటే ఏమంటారు ఈ ప్రభుత్వాన్ని? ఎకనామికలీ ఎమర్జెన్సీగా ప్రభుత్వాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉందా లేదా కామెంట్ చేయండి. ఈరోజు తెలంగాణలో ఉన్న ఆర్థిక పరిస్థితి ఏమంటారు దీన్ని?
ప్రతి నెల ఏదో ఒక దగ్గర ఏదో ఒకటి కుదబెట్టడం, ఏదో ఒక వేలం పాట వేయడం, ఏదో ఒకటి అమ్మడం, ఇవన్నీ జరుగుతలేవా? ఇవన్నీ అవాస్తవాలా? ఇందులో వాస్తవాలు లేవా? ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఈరోజు గత ప్రభుత్వంలో తినమరిగి బాగా ఇంబడి మమ్మడిగా సంపాదించుకొని తిని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన పటాన్చెరు ఎమ్మెల్యే యొక్క ఆస్తులు దాదాపు 80 కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు మరి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అండ్ డైరెక్టరేట్ వాళ్ళు అటాచ్మెంట్ చేసుకున్నారు. మరి వీళ్ళు వచ్చింది ప్రజల కోసం అని చెప్తారు, ప్రజలను కాపాడుకోవడం అని చెప్తారు, ప్రజలకు మేలు చేయడానికి మేము పార్టీలకు వచ్చినామని చెప్తారు, ప్రజల సంక్షేమం కోసం మేము పార్టీలకు వచ్చినామని చెప్తారు. మరి అంత సంక్షేమం కోసం వచ్చిన మీకు మరి ఈరోజు ఎందుకు మీ పైన ఈ కేసులన్నీ, ఎందుకు ఈరోజు ఈడీ మీ మీద కేసులు ప్రయోగించిందంటే దానికి మీరు ఏం చెప్తారు? ఈడీ ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేసిందంటే ఈరోజు మీ దగ్గర సమాధానం లేని పరిస్థితి చాలా స్పష్టంగా మనకు కనబడతా ఉంది. ఇక వీళ్ళిద్దరి పైన దాదాపు 800 కోట్ల రూపాయలు ఈరోజు ఈడీ మైపాల్ రెడ్డి మళ్ళీ ఈ బ్రదర్స్ దగ్గర ఈరోజు వాళ్ళ ఆస్తులు మొత్తం అటాచ్మెంట్ చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు చాలా దీనిపైన ఎక్కడ కూడా డిబేట్స్ ఉండేవి, దీని మీద ఎక్కడ కూడా చర్చ జరిగాయి. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలా చేరిండ్రు. ఈరోజు ఈడీ కేసులు ఉన్న కేడీలు వీళ్ళంతా. ఈరోజు ఈడీ కేసులో ఎవరెవరి మీద ఉన్నాయి? ముఖ్యమంత్రి మీద ఉన్నది. ముఖ్యమంత్రికి కూడా ఇటువంటి కేసులో ఉన్నోళ్ళే వాళ్ళకి కావాలి. ఎందుకంటే వాళ్ళైతే పైసలు ఉంటాయి, వాళ్ళు ఎంత డబ్బు అంటే అంత డబ్బిస్తారు. అక్కడికి వెళ్ళి పోటీ చేసిన వాళ్ళని పక్కన పెడతారు. పక్కన పెట్టి ఈరోజు వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు ఎవరంటే వీళ్ళు డబ్బులు ఇవ్వగలుగుతారు, వీళ్ళైతే మాకు మంచి జరుగుతుంది కాబట్టి ఇసొంటి వాళ్ళని పెట్టుకోవాలని ఈడీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. Director of enforcement Hyderabad zonal office has provisionally attached several immovable and movable properties amounting rupees 80 crores, 80.5 crores under the provisions of the Prevention of Money Laundering Act, PMLA 2002 in connection with an ongoing investigation in a case related to illegal mining by Messrs Santosh Sand and Granite Supply. ఈరోజు ఈడీ అనేది తేల్చేసింది, ఇవి మొత్తం అక్రమైన ఆస్తులు. వీళ్ళు గెలిచింది ఎక్కడ? బీఆర్ఎస్లో గెలిచి ఏ గుర్తు మీద గెలిచిండ్రు? చేయి గుర్తు మీద లేదు, కారు గుర్తు మీద గెలిచిండ్రు. ఈరోజు ఏ పార్టీలకు వచ్చిండ్రు? కాంగ్రెస్ పార్టీలకు వచ్చిండ్రు. దేనికోసం వచ్చిండ్రు? రక్షణ కోసం వచ్చిండ్రు, దోపిడీ కోసం వచ్చిండ్రు, దొంగతనాల కోసం వచ్చిండ్రు. వాళ్ళు చేసుకున్న దానికి రక్షణ ఎవరు ఇవ్వగలుగుతారు? మరొక సాథీ ఇవ్వగలుగుతారు. ఎవరు వీళ్ళ సాథీ? ఎవరు వీళ్ళ దోస్తు? మళ్ళీ ఈడీ కేసులో ఉన్నటువంటి ముద్దాయి వీళ్ళకి దోస్తు. ఈడీ కేసులో ఉన్న నాయకుడు ఎవరు?
శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, the brand ambassador of anti corruption bureau. అర్థమైందా? ఆయన నాయకత్వంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఉన్నారు. కానీ ఈరోజు మరి పార్టీ ఐడియాలజీ ఏం చెప్తుంది? ఇసోంటోళ్ళను పార్టీలో పెట్టుకోవాలని చెప్తుండా? వీటిపైన ఈరోజు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ED initiated investigation on the FIRs registered by the Patancheru police, Telangana, wherein it was alleged that Messrs Santosh Sand and Granite Supply represented by its proprietor Gudem Madhusudan Reddy, పక్కన ఉన్నాడు ఈయన, Gudem Madhusudan Reddy and others have cheated the government by carrying out excess mining in the assigned quarry area and also carrying out illegal mining in unassigned government land, thereby causing huge revenue loss to the government to the tune of rupees 39.8 crore towards royalty payable by wrongfully enriching themselves to the tune rupees 300 crores from the illegal mining carried out by them. ఈరోజు దాదాపు 300 కోట్ల రూపాయల మైనింగ్ వీళ్ళు చేసిండ్రు. ఈరోజు ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఈరోజు నష్టం చేసిండ్రు. అసోంటి వ్యక్తులే నాకు కావాలంటున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇసోంటోళ్ళే నాకు కావాలి, ఇట్లా ప్రభుత్వాల ముంచెటోళ్ళు నాకు కావాలి, జనాన్ని ముంచెటోళ్ళు నాకు కావాలి, ఈరోజు అక్రమ మైనింగ్ చేసేటోళ్ళు నాకు కావాలి, నా మీద ఎన్ని ఈడీ కేసులు ఉన్నాయో అన్ని ఈడీ కేసులు ఉన్నోళ్ళే నన్ను కావాలి, ఈ దేశాన్ని ముంచెటోళ్ళు నాకు కావాలి, ఈ రాష్ట్రాన్ని ముంచెటోళ్ళు నాకు కావాలి, కబ్జా కోర్లు నాకు కావాలి. అసొంటి ఎమ్మెల్యేలు ఏ పార్టీలో గెలిచినా పర్వాలేదు, నా పార్టీలోకి రమ్మంటున్నారు రేవంత్ రెడ్డి గారు. అందులోనే ఈ బ్రదర్స్ ఇద్దరు నిలబడ్డారు. వాళ్ళకు ఈడీ ఈరోజు వాళ్ళపైన కొరడా జులిపించింది. 80 కోట్ల ఆస్తులు వాళ్ళే జప్తు చేసుకుంది. ఇంకా సెంటెన్స్ ఉంది. During the course of investigation enforcement directorate ED చెప్తా ఉంది, during the course of investigation searches were conducted by the ED. మొత్తం వాళ్ళు మొత్తం సర్చ్ చేసినట. Inter alia resulted in the seizure of numerous original property documents from the possession of Gudem Madhusudan Reddy, proprietor of Santosh Sand and Granite Supply. Further investigation revealed that though the properties were in the names of different persons, the beneficial owner of these properties Gudem Madhusudan Reddy, brother of Mahipal Reddy, MLA of Patancheru, the close associate lovable by the Chief Minister of Telangana, who is also facing the enforcement cases. అర్థమైందా? అసొంటోళ్ళు వీళ్ళకి కావాలి. Examination of the purported owners of these of these properties revealed that they were benamis of Gudem Madhusudan Reddy. ఈరోజు బినామీలను పెట్టుకున్నారు. నేను అనేకమైన కేసులు బినామీలను పెట్టుకుంటారని చెప్పి పెట్టిన. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏది మిస్టర్ రంజిత్ రెడ్డి ఎమ్మెల్యేని పెట్టుకొని, రంజిత్ రెడ్డి ఎక్స్ఎంపీ చేవెళ్ళ, ఇప్పుడు ఆయనను పెట్టుకొని 10,000 కోట్ల విలువైనటువంటి రిసార్ట్స్ ఎంతకు కేవలం 300 కోట్ల రూపాయలకు వాళ్ళు నాకేసిండ్రు. అర్థమైందా? పుప్పాలగూడలో ఉన్నటువంటి అక్కడ మన జితేందర్ రెడ్డి వాళ్ళ సడ్డకులే అక్కడ భూములు, వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ అక్కడ అదేవిధంగా ఇక్కడ లియోనియా అక్కడ ఈ మొత్తం ఈ రెండు కలిపితేనే దాదాపు ఒక 40,000 కోట్ల రూపాయల ఆస్తులు ఈరోజు కేవలం తక్కువ డబ్బుకు నొక్కేసినటువంటి పరిస్థితి. పేదల భూములు గుంజుకొని ఈరోజు వాళ్ళ ఉన్నతమైన అపార్ట్మెంట్స్ కట్టి లాక్కున్నటువంటి పరిస్థితి. It was further revealed that the mining licence was granted by government to Santosh sand and granite supply and them in to sub contracted the same to GVR Enterprises. ప్రభుత్వానికి తెలియకుండా వీళ్ళు GVR a partnership firm of Gudem Madhusudan Reddy and G Vikram Reddy అంట. The sub contracting was investigation also revealed that the illegally mined products are majority sold in cash and the name direct మొత్తం డబ్బులతోని క్యాష్తోనే డైరెక్ట్ లావాదేవీలు జరిగినాయంట. అది బినామీల పేర్ల పైన. ఇది ఈడీ చెప్తా ఉంది, Bakka Judson తయారు చేసిన కథ కాదు ఇది, బాజాబ్తా ఈడీ చెప్తున్నటువంటి కథ. Revealed generated, okay, sold in cash, benamis. 81 such properties valued rupees 78.93 crore have been attached during investigation. Further, some amounts were also due to GVR Enterprises from the purchasers of illegally mined material, and these amounts are represent POC and accordingly fixed deposits of rupees 1.12 crore. అర్థమైందా? ఈరోజు బాజాబ్తా ఒక పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ గెలిచినోన్ని కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకొని ఈరోజు ఆయన పాపాలను కాంగ్రెస్ పార్టీ మొయ్యనికి రెడీగా ఉంది. ఆయన చేసినటువంటి అక్రమ లావాదేవీలను కాంగ్రెస్ పార్టీ మొయ్యనికి రెడీగా ఉన్నది. ఆయన చేసినటువంటి అక్రమ మైనింగ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొయ్యనికి రెడీగా ఉన్నది. ఈరోజు ఆయన చేసినటువంటి మొత్తం అక్రమంగా సంపాదించిన పైసలు బినామీల పేర్లు పెట్టిందంటే కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొయ్యనికి ఉంది. కాంగ్రెస్ పార్టీ తన ఐడియాలజీని పక్కన పెట్టడానికి రెడీగా ఉంది, కానీ దొంగలను వదులుకోనికి రెడీగా లేదు. ఈడీ కేసులు ఉన్నోళ్ళని రెడీగా లేదు. ఓటుకు నోటు రెడ్ హ్యాండ్గా దొరికినటువంటి వ్యక్తులను పక్కన పెట్టుకునే పరిస్థితి ఈరోజు పక్కన పెట్టిన పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకు ఐడియాలజీ కంటే ఈరోజు డబ్బు ముఖ్యం, పైసలు ఉన్న ముఖ్యం. నువ్వు ఎట్లనైనా సంపాదించు, నువ్వు ప్యాకాట ఆట సంపాదించు, క్యాసినోలో ఆడి సంపాదించు, ఈరోజు నువ్వు ఏ విధంగా సంపాదించుకున్నా పర్వాలేదు, మాకు మాత్రం డబ్బులు కావాలి అని అంటున్నారు. వాళ్లకు డబ్బులు కావాలి, వేల కోట్ల రూపాయలు కావాలి, లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఈరోజు జనానికి మాత్రం వద్దు. వాళ్ళు చేసిన కష్టానికి రావాల్సిన ప్రతిఫలం వాళ్ళకి ఇయ్యరు.
అర్థమైందా? వాళ్ళు దాదాపు వాళ్ళ జీవితం అంతా దారపోసిన దానికి వాళ్ళకు రావాల్సిన పైసలు వాళ్ళకి ఇయ్యరు. ఈరోజు క్యారెక్టర్ లేనోళ్ళు, బుద్ధి లేనోళ్ళు, హీన స్థితిలో ఉన్నోళ్ళు, ఈరోజు దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నోళ్ళు, పూర్తిగా అవినీతిమయమైనటువంటి వ్యక్తులు ఈరోజు రాష్ట్ర పాలకులుగా ఉంటే ఇంతకు మించిన ఆలోచన మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? ఇంతకు మించిన దారిద్ర్యం ఇంకేం చేయగలుగుతాం చెప్పండి? కాబట్టి ఈరోజు తెలంగాణ మనము ఈ సమాధానం లేని ప్రశ్నలు, ఇటువంటి క్యారెక్టర్ లేని వాళ్ళు చేరుతున్నంటే ఎందుకు చేర్చుకుంటుందో చెప్పరు. మీ పార్టీలో ఇది ఆ పార్టీలో గెలిచిన వాళ్ళ మీ పార్టీలో ఎట్లున్నారని చెప్తే ఆ సమాధానానికి సమాధానం చెప్పరు. దేనికోసం చేర్చుకున్నో చెప్పరు. అభివృద్ధి అంటారు. దేనికోసం అభివృద్ధి కనబడుతుంది కదా? ఈ దగాకోరు ఆలోచనలు కనబడుతున్నాయి కదా, ఈ దివారుకోరు తలాల ఆలోచన కనబడుతున్నాయి కదా, దేనికోసం ఈరోజు వాళ్ళందరినీ చేర్చుకుంటా ఉన్నారు? కాబట్టి ఇంత దిగజారినైన పరిస్థితికి ఈరోజు తెలంగాణ సమాజం, ఆత్మగౌరవ సమాజం ఈరోజు దిగజారిందంటే మనం అర్థం చేసుకోవాలి ఎక్కడ మనం ఉన్నాం అనేది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఈ సమాధానం లేని ప్రశ్నలకు మీరు సమాధానాల ముఖంగా ఖచ్చితంగా కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇటువంటి వాళ్ళను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు హక్కున చేర్చుకుంటుంది? కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఈరోజు మీరు ఏమైనా మార్చుకున్నారా? ఈరోజు దేనికోసం ఈ అవినీతి పరులైన అధికారులను, అవినీతి పరులైనటువంటి ఇటువంటి ఎమ్మెల్యేలను, అవినీతిమయమైనటువంటి ఇటువంటి ముఖ్యమంత్రులను పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పాలనుకుంటుంది? ప్రజలకు ఏం చెప్పాలనుకుంటుంది? సమాజానికి ఏం చెప్పాలనుకుంటుంది? సొసైటీకి ఏం చెప్పాలనుకుంటుంది? ఎదురుకు పోవాలనుకుంటుంది? ఖచ్చితంగా దీనిపైన కామెంట్ చేయండి, దీన్ని షేర్ చేయండి. అంతేకాకుండా మీ విలువైన ఏమైనా సూచనలు ఉంటే కూడా మాకు తెలియజేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.